స్తోత్రం అయ్యా, నీకు వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా అయ్యా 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 నీకు స్తుతి, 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 స్తుతి. Hallelujah, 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 hallelujah. Praise the Lord. నీకు స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు స్వామి. ఉన్నతమైన నీ కృపను బట్టి స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఈ అభిషేక కూడికలో మమ్మల్ని బలపరచుచు ఉన్నందుకై అయా నీకు స్తోత్రం. నీ ఆత్మచేత నడుపుచు ఉన్నందుకై స్తోత్ర. నీ ఆత్మచేత నా ప్రభువా బలపరుస్తూ ఉన్నందుకై స్తోత్రం. నీ ఉన్నతమైన పోలికలోనికి, రూపంలోనికి మలుచుచున్న తండ్రి నీకు స్తోత్రమయ్యా. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉన్నతమైన నీ కార్యములు జరిగించండి అయ్యా నీ కొందనాలు. నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చక్కగా కూర్చుందాం. దేవుని మాటను శ్రద్ధగా శ్రద్ధగా మనము విందామండి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము. వేగముగా వీచు బలమైన గాలి ఒకటి, ఒక ధ్వని ఆకాశము నుండి నిండెను. లో దేవుని ఉన్నతమైన ఆలోచన ఉండి క్రియ చేయుచు ఉన్నాడు. చాలామంది పరిశుద్ధ ఆత్ముడే యేసు ప్రభు, యేసు ప్రభువే యొక్క దేవుని యొక్క పరిచర్యలోకి వచ్చి ఆ పండగ పస్కా పోయిన యాభై రోజులకి పెంతెకోస్తు పండగ కనిపెట్టండి. దేని కొరకు? పంపబడుచున్న పరిశుద్ధాత్మ దేవుని కొరకు పంప. గుర్తు ఏంటంటే అన్య భాష, అన్య భాషలు మాట్లాడారు మాట్లాడారు ఏం మాట్లా ఏం మాట్లాడారు మాట్లాడారు అన్య భాషలు అన్య భాషలు మాట్లాడారు. అక్కడ మనం చూసినప్పుడు, ఇదిగో అక్కడ మనం చూసినప్పుడు ధ్వని విన్నారంటే తండ్రి అయిన దేవుని కాలములో సంఘము పుట్టిన రోజు, సంఘము ఆ దినము పరిశుద్ధాత్మ ద్వారా ఆ దినము ప్రారంభమైంది. భూమి మీద సంఘ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ప్రవేశించరు. అంటే నీటి హల్లెలూయా. మీకేమవుద్దంటే ధైర్యం వస్తుంది వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు, మనం చూసినప్పుడు ఆయన అన్నాడు, మిమ్మలను అనాథులుగా విడిచిపెట్టను, వేరొక ఆదరణకర్త వస్తాడు, ఆయన మిమ్మల్ని స్తోత్రం హల్లెలూయా ఆయన చూసుకుంటాడు కనుక నేను భయపడను, ఆయన చూసుకుంటాడు, కనిపిస్తాడు. అలా వాళ్ళు విన్నారు. వాళ్ళు విన్న ఏంటి ఏంటి పరిశుద్ధుని పరి చూడండి, ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. కొరింథీయులకు రాసిన రాసిన మొదటి పత్రికలో మన మొదటి పత్రికలో మనం వచ్చినప్పుడు పదమూడవ వచనం మీరు చూడండి. పదమూడవ వచనం చూడండి, పదమూడో అధ్యాయం ఒకటో వచనం. మనుషుల భాష మనకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? దేవదూతల భాషలు మనకు అర్థమవుతాయా? అర్థమవుతాయి. ఎందుకనంటే ఇప్పుడు హిందీ మాట్లాడేవాడు హిందీ వచ్చినవాడికి ఆ మాటలు అర్థమవుతాయి. తమిళ్ మాట్లాడే మాట్లాడుతున్నప్పుడు తమిళ వ్యక్తికి ఆ తమిళ మాటలు అర్థమవుతాయి. అందుకని అన్య భాషలు, మనుషుల భాషలు వేరే, దేవదూతల భాషలు వేరే. ఇప్పుడు భాషలతో మాట్లాడుతున్న వారిని అభ్యంతరపరచకూడదు. హేడండి, ఎక్కువ భాషలతో మాట్లాడండి. ప్రార్థన చేసేటప్పుడైనా, ప్రభుని స్తుతించేటప్పుడైనా, అదిగో వంటప్పుడు మనకేమవుతుందంటే మనము బలహీనులం. చూడండి, ఎక్కడ పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం, రెండవ వచనం చూడండి. రెండవ వచనం దేవునితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవునితో మాట్లాడుతున్న మాట నీకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. స్తోత్రం. భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు. భాష ద్వారా అధికముగా దేవునిని మహిమపరుస్తున్నాడు. రెండోది, భాషలతో మాట్లాడేవాడు తనకు తానే క్షేమాభివృద్ధి ఏం చేస్తున్నాడు? తనకు తానే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేను చెబుతున్న మాట ఏంటంటే, నీకు క్షేమం లేకుండా నువ్వు ఎంత భక్తి చేస్తే ఏం ప్రయోజనం?
నీకు క్షేమం లేకుండా, నీకు కాపుదల లేకుండా, నువ్వు కాపాడబడకుండా, నువ్వు పవిత్రంగా ఉండకుండా, నువ్వు పరిశుద్ధంగా ఉండకుండా ఎంత భక్తి చేస్తే ఏం ప్రయోజనం? అన్ని జనులు చూడండి అలా ఉంటారు. నామకార్థ ప్రజలు చూడండి అలా ఉంటారు. నామకార్థ ప్రజలు ఎలా ఉంటారు? వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు. వాళ్ళకి ఆత్మ తాకిడి తెలియదు, ఆత్మ రుచి తెలియదు, ఇదిగో పశ్చాత్తాపం తెలియదు, ఏడవటం తెలియదు, భాషలు మాట్లాడటం తెలియదు, ఒప్పుకోవటం తెలియదు. ఇప్పుడు తనకు తాను క్షేమాభివృద్ధి కలుగు చేసుకోవటం అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు, నేను నింపబడ్డా, భాషలతో మాట్లాడుతున్నా, భాషల్లో ప్రార్థన చేశా, దేవునితో మాట్లాడుతున్నా. ఇప్పుడు దేవునితో మాట్లాడుతున్న నేను నాలో బలహీనతలు ఉంటే ఏం చేస్తా? ఏం చేస్తాను? నాలో బలహీనతలు ఉంటే ఏం చేస్తా? దేవుని దగ్గర ఒప్పుకుంటా, దేవుని దగ్గర ఏడుస్తా. నీవు పాపము చేసినా, నువ్వు తప్పిపోయినా, నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నా, నువ్వు దేవుని అర్థం చేసుకోకుండా దూర దూరంగా ఉంటున్నా, లోక సంబంధమైన ఆలోచనలతో ఉన్నా నీకు పశ్చాత్తాపం రాలేదంటే, నీకు దుఃఖం కలగట్లేదంటే, నీవు పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖ, నీలో ఉన్న పాపాన్ని నీలో ఉన్న పాపాన్ని ద్వేషిస్తావు, పాపపు జోలికి వెళ్ళవు, లోకపు జోలికి వెళ్ళవు. అర్థమవుతుందా? దేవుని చిత్తము కాని ఆ ఆ ప్రాంతములలో నువ్వు ఉండవు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్నేం చేస్తుందంటే నీలో నుండి, నీ మీద ఉండి, నీలో ఉండి ఆత్మచేత నింపబడిన నీవు నీకు నీవే నీకు నీవే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటున్నావు. ఎలా? కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయులకు రాసిన దేవునికి ఇచ్చే స్థాయిని బట్టి, లేక వారికి వారు దేవునికి ఇచ్చే ఆ ఆ స్థానాన్ని బట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కృపావరాలు పంచిపెడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ దేని ద్వారా వస్తున్నాయి? అన్య భాషలు మాట్లాడుతూ వలన పరిశుద్ధాత్మ దేవుని పొందుకొని భాషలు మాట్లాడుతూ, అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో లేకపోతే ఇవన్నీ వస్తాయా? బుద్ధి చెప్పేది ఎవరు? నీకు జ్ఞానం ఇచ్చేది ఎవరు?
దేవుని మీద విశ్వాసమును పుట్టించేదెవరు? నీ శరీరానికి తగిలిన గాయాల్ని మాన్పి స్వస్థపరిచేదెవరు? పరిశుద్ధాత్మ దేవుడే. అందుకని దేవుని బిడ్డలారా, భాషలతో మాట్లాడతామంటే ఏదో పిచ్చి పిచ్చికి మాట్లాడుతున్నారు అని హేళన చేస్తారు. చాలామంది హేళన చేస్తారు. అనేకులకి అనేకులు దైవజనులకి అనుభవం ఉండదు. వాక్యం బోధించే దైవజనులకే పరిశుద్ధాత్మ అభిషేకం ఉండదు, భాషలు మాట్లాడే వరం ఉండదు. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఇది ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఇది ఉంది, అక్కడ అలా ఇదిగో ఎలా అవుతుంది అలా చెప్పుకొని సోది చెప్పుకో నడిపింపు అవసరం. ఎప్పుడు వస్తుంది పరిశుద్ధాత్మ అంటే హృదయాలు తెరవబడినప్పుడు. ఏ ఏం తెరవబడినప్పుడు? హృదయము తెరవబడినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. ఇప్పుడు ఆయన వచ్చి ఏం చేస్తారంటే, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడు భాషలు మాట్లాడాలి, మరి ఈ వరాలన్నీ అయ్యన్నీ ఇవన్నీ ఇవన్నీ అవసరమా అంటారు. మనలోకి వచ్చాడని యోవేలు ప్రవచించినట్లుగా ఇదిగో స్తోత్ర, హల్లెలూయా. యోవేలు ప్రవచించినట్లుగా అంత్య దినములలో కొంతమంది అంటారు, చాలామంది ఏమంటారంటే పరిశుద్ధాత్మ అంటే దేవుడు, పరిశుద్ధాత్మ అంటే అందరి మీదకి రాదండి, పాస్టర్ల మీదకే వస్తుంది. స్తోత్రం. అవునా? వస్తుందా? ఎవరి మీదకి వస్తుంది? అధ్యాయము అపోస్తుల కార్యం రెండో అధ్యాయము పదిహేడు వచనం చూడండి. పదిహేను వచనం నుండి పదిహేను వచనం నుండి చూడండి. పదిహేను వచనం నుండి మీరు ఊహించినట్లు ఆ పొద్దు పొడిచి జామున కాలేదు, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించి. ఇప్పుడు చూడండి, నకలు చూడండి, కొంతమంది మీద అన్నాడా, మనుషులందరి మీద అన్నాడా? పరిశుద్ధాత్మ అందరి మీదకు వస్తుంది. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. పరిశుద్ధాత్మ మనుషులందరి మీదకి వస్తుంది. మీ కుమారులు ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులకు కలగను. ఆ దినములలో దాసురాల మీదను నా ఆత్మను కుమ్మరించెదను, వారు ప్రవచించెదరు. చూసారా? స్తోత్రం చెప్పండి. ప్రవచనం నా దాసుని మీద నా దాసురాలి మీద నా ఆత్మను కుమ్మరించగా వారు ప్రవచించెదరు. స్తోత్ర, హల్లెలూయా. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఎందుకు పొందుకోవాలి సంఘం? ఒక విశ్వాసి పరిశుద్ధాత్మ చేత ఎందుకు నింపబడాలి, ఎందుకు పొందుకోవాలంటే ఒకటే కారణం. ఏంటి ఆ కారణం? ఏంటి ఆ కారణం? చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదిహేడవ పద్దెనిమిదవ వచనం. మనమందరము ముసుగులేని ముఖముతో ఇదిగో ప్రభు యొక్క మహిమను అద్దము వల్లే ప్రతిబింబ చేయుచు మహిమ నుండి అధికమైన మహిమ పొందుచు ఇదిగో ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడాలి. స్తోత్రం చెప్పండి. ఏ పోలికగా? ఓ తల్లులారా, ఏ పోలికగా? మొదటి మానవుడు పోగొట్టుకున్న ఆ పోలిక, మొదటి ఆదాము ఏదేను తోటలో పోగొట్టుకున్న దైవ పోలిక, క్రీస్తు పోలిక, ఆ పోలిక చెడిపోయింది, పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ప్రభువగు ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు పోలికలుగా మనము మార్చబడుతున్నాము. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దేవుని ఆత్మ ద్వారా, పరిశుద్ధ ఆత్మ ద్వారా మనం ఏమవుతున్నాం అంటే యేసులాగా మారిపోతున్నాం. యేసయ్యలాగా ఈ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనల్ని మారుస్తున్నాడు, యేసులాగా మారుస్తున్నాడు. ఎప్పుడైతే యేసులా మార్చబడతామో అప్పుడు మనము ఇదిగో ప్రభు మహిమలో నుండి ఆ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ మహిమ కలిగిన ప్రత్యక్షత ఎదుట ఎత్తబడతాము. స్తోత్రం, హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా నేను చెబుతున్నా, పరిశుద్ధ ఆత్మ లేకపోతే రూపాంతరము లేదు. మీకు అర్థమైందా? ఇటు చూడండి, పరిశుద్ధాత్మ లేకపోతే, పరిశుద్ధాత్మ పొందుకోకపోతే, అన్య భాషలు మాట్లాడకుండా, దేవునిని దేవునితో మాట్లాడకుండా, పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా ఉంటే మనం ఏమవుతామంటే ఇలాగే ఉంటాం. దేవుని పోలిక, దేవుని స్వభావంలోకి, దేవుని ఆ దివ్యమైన ఆ పోలికలోనికి మనం రావాలంటే కారణం పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని ఇదిగో అలాంటి అనుభవంలోనికి నడిపిస్తాడు. అందుకని ఆయన పొందుకోవాలి. ఆయన సహాయం మనకు అవసరం. ఆయన పొందుకొని ఎల్లప్పుడూ ఆత్మచేత రగిలించబడుతూ, ఆత్మచేత నింపబడుతూ, అన్య భాషలతో మాట్లాడుతూ మనం ఏం చేయాలంటే యేసు పోలికలోనికి మార్చబడాలి. అందుకనే సంఘానికి పరిశుద్ధాత్మ దేవుడు అవసరం. చాలామంది ఆత్మ పొందుకోకపోతే నేను చెబుతున్న మాట వినండి. ఆత్మ పొందుకోకపోతే నువ్వు క్రీస్తు పోలికలో రాలేవు, ఏసయ్య పోలికగా మార్చబడలేవు. ఏసయ్య పోలికగా మార్చబడకపోతే రాకడలు ఎత్తబడలేవు. రాకడలు ఎత్తబడకపోతే నీకు ఇదిగో ఉన్నతమైన ఆ ఆ ఉన్నతమైన ఆ మహిమలో స్థానం ఉండదు. నువ్వు విడవబడిన బ్యాచ్లో ఉంటావు. నువ్వు పడిపోయినా, పతనమైపోయినా వాళ్ళ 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 వల్లే మిగిలిపోతావు. అందుకని పరిశుద్ధ ఆత్మ కొరకు కనిపెట్టాలి. దే దేని కొరకు? పరిశుద్ధాత్మ దేవుని కొరకు కనిపెట్టాలి. కనిపెట్టి మనలో ఉన్న బలహీనతలన్నీ ఒప్పుకొని హృదయాన్ని, మనసుని, ఆలోచన మొత్తం ఖాళీ చేసి రా ప్రభువా, నింపు ప్రభువా అని మనం అడగాలి. అప్పుడే దేవుడు నింపుతాడు. ఎలా ఎలా కనిపెట్టాలంటే, ఇదిగో వ్యవసాయకుడు కానీ వర్షము కొరకు ఎలా కనిపెడతాడో ఆ విధముగా పరిశుద్ధాత్మ అనే వర్షము కొరకు మనం కనిపెట్టినప్పుడు, ఆ పరిశుద్ధ ఆత్మ దేవుడు మనల్ని తడిపినప్పుడు తగిన పైరు మనము ఫలిస్తాం, తగిన ఫలములు యజమానుడికి మనము ఇవ్వగలుగుతాం. అందరూ అలా మోకరించండి. ఒకసారి అందరూ అలా మోకరించి ఒక్క నిమిషం, ప్రభువా పరిశుద్ధాత్మ దేవువా నన్ను నైనా బలపరచండి. ఆది అపోస్తుల కాలములో అందరూ ఆత్మచేత నింపబడి అన్య భాషలతో మాట్లాడారు. తండ్రి పరిశుద్ధాత్ముడా, నీ వచ్చినప్పుడు మాకు ధైర్యము కలుగుతుందయ్యా. నీ వచ్చినప్పుడు మాకు ప్రభా ఇదిగో నా తండ్రి ఆదరణ కలుగుతుంది. నీ వచ్చినప్పుడు మేము సర్వసత్యములోనికి వెళుతున్నాం తండ్రి. నీ ద్వారా అయ్యా క్రీస్తు పోలికలోనికి మేము మార్చబడుతున్నాం, మేము మార్చబడుతున్నాం, మేము మార్చబడుతున్నాం అయ్యా.
అట్టి అభిషేకము నాకు రానివ్వండి, అట్టి ఆత్మచేత నింపండి, అట్టి ఆత్మచేత నింపండి. పరిశుద్ధుడా, మా హృదయాలు తెరచి ఉన్నాం, మా హృదయాలు తెరచి ఉన్నాం. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రిబంధన బల శభర బంధుర బల రిబాల రిబ తున మరబల శభర బంధురమన కతుర మన కతుర బల రిబల శభర బల. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Riba baba la raba shama mana katura bala riba. Hallelujah, hallelujah, hallelujah.